హలో అండి, అందరికీ నమస్కారం. సో యాక్చువల్గా ఈరోజు ఒక సమస్య గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. సమస్య ఏదంటే ప్రభుత్వాలు ఇచ్చేటువంటి నోటిఫికేషన్స్. నోటిఫికేషన్స్ అంటే లైక్ వేరే వేరే నోటిఫికేషన్ కాదు, లైక్ జాబులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్. ఈ జాబులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో చాలా లోపాలు ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ ప్లాన్ ఉండదు. ఓకే, సో నేను సెంట్రల్ గురించి మాట్లాడలేదు, పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఈ వలలో చిక్కుకొని బయటికి వచ్చినటువంటి వ్యక్తిని నేను. సో దాని గురించి దాని మీద నాకు కొంచెం అవగాహన ఉంది. సో అది సమాజంలోకి వెళ్ళాలి, అందరికి తెలియాలి. సో ఎంతమంది దీనివలన సఫర్ అవుతున్నారు, సో ఫైనల్గా వాళ్ళు ఏం చేస్తున్నారు, అవన్నీ ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రభుత్వాలు తీసుకుందామండి, లైక్ మన రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా. సో రెండు రాష్ట్రాలు ఏదైనా కానీ సో నడుస్తున్నటువంటి సమస్య సేమ్ కాబట్టి ఎక్కడైనా, సో ఏ రాష్ట్రాన్ని తీసుకుంటే ఏముంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజున ఒక నోటిఫికేషన్ వచ్చిందని పేపర్లో అయితే అడ్వర్టైజ్ చేస్తారు. ఓకే, సో ఆ అడ్వర్టైజ్ చూసుకొని ఇంకా వందల మంది, వేల మంది, లక్షల మంది ఒకేసారి సో ఇంకా నోటిఫికేషన్ వస్తుందంట, ఇంకా మనం ఇంకా ప్రిపరేషన్ అన్నది స్టార్ట్ చేయాలి, లేకపోతే ఏదైనా మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి మన యొక్క ప్రిపరేషన్ని కొనసాగించాలి. సో ఈ విధంగా అయితే చాలామంది అనుకుంటారు. సో అందులో నేను అట్లా అనుకునే బయటికి వచ్చిన. ఈ విధంగా అనుకున్న తర్వాత ఓకే, క్లాసెస్ అనేవి ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నడుస్తాయని అనుకుందాం. ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత ఇంకా వాళ్ళ యొక్క ప్రిపరేషన్కి ఒక త్రీ ఫోర్ మంత్స్ అనుకుందాం. కంప్లీట్గా ఎయిట్ మంత్స్ అయితే అయిపోయింది. సో ఈరోజు నోటిఫికేషన్ వస్తుందని జస్ట్ అడ్వర్టైజ్ చేసినారు, అది ఎయిట్ మంత్స్ వరకు సాగింది. కానీ నోటిఫికేషన్ రాలే. వాళ్ళ యొక్క ప్రిపరేషన్ కోచింగ్ అయిపోయింది, ప్రిపరేషన్లోనే ఉన్నారు. ఓకే, సో కంప్లీట్గా ఎయిట్ మంత్స్ అయిపోయి అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్ ఎయిట్ మంత్స్ తర్వాత సో మళ్ళీ ఇంకోసారి అడ్వర్టైజ్ చేస్తారు. సో అతి త్వరలో ఇన్ని ఇన్ని పోస్టులతో నోటిఫికేషన్ విడుదలవుతుందని చెప్తారు. ఓకే, సో మళ్ళీ మనం ఏమనుకుంటాం, ఆల్రెడీ కొంతమంది కోచింగ్కి వెళ్ళినారు, నెక్స్ట్ బ్యాచ్ ఓకే వాళ్ళు కూడా ఇంకా వస్తారు. ఓకే, సో ఇంకా నోటిఫికేషన్ వస్తుందంట, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి రిమైండ్ చేసినారు, సో మళ్ళీ ఇంకోసారి రిమైండ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈసారి అయితే నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ అప్పుడు ఎంతమంది అయితే కోచింగ్కి వెళ్ళింటారో సేమ్ అదే క్వాంటిటీతో మళ్ళీ అంతే మంది కోచింగ్కి అయితే వెళ్తారు. ఓకే, మళ్ళీ వాళ్ళ యొక్క ప్రిపరేషన్, వాళ్ళ యొక్క క్లాసెస్ నడుస్తాయి. ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క కోచింగ్ అయిపోతుంది, మళ్ళీ వాళ్ళు వాళ్ళు కూడా ప్రిపరేషన్లోనే అడుగు పెడతారు. ఓకే, సో మళ్ళీ కంప్లీట్గా వన్ ఇయర్ అయిపోయింది ఇక్కడికి. ఓకే, నోటిఫికేషన్ వచ్చిందంటే రాలే. ఓకే, తర్వాత ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ అయితే వచ్చింది అనుకుందాం. ఓకే, వచ్చిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది అంటే దాదాపు టూ ఇయర్స్ ముందు ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉండింటాడో వాడికి ఓకేనండి. ఓకే, మేబీ వాడికి జాబ్ వస్తుందో రాదో అన్నది మనకైతే తెలియదులే కానీ, సో దాదాపు టూ ఇయర్స్ నుంచి ఒక్క నోటిఫికేషన్ ఒక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నాడు. టూ ఇయర్స్ అవుతుంది. ఓకే, నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ చేసినారు అప్లై చేయటం. అప్లై చేయటం ఒక వన్ మంత్ అనుకుందాం. ఓకే, సో అక్కడ ఒక వన్ మంత్ తర్వాత ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఉంటుంది కదా, సో ఆ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి ఒక త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చినారు అనుకుందాం. ఓకే, త్రీ మంత్స్ తర్వాత మనం ప్రిలిమ్స్ రాసినాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిజికల్ ఈవెంట్ ఉన్నటువంటి పోస్టులు ఉన్నప్పుడు, లైక్ ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు ఉన్నప్పుడు ఆఫ్టర్ ప్రిలిమ్స్ తర్వాత రిజల్ట్ వస్తుంది. తర్వాత మళ్ళీ మనం ఏమనుకుంటాం, ఇంకా ఈవెంట్స్ ఉంటుంది, అమ్మ పరిగెత్తాలి పరిగెత్తాలి పరిగెత్తాలని మళ్ళీ పరిగెత్తడం అయితే స్టార్ట్ చేస్తాం. ఓకే, సో రిజల్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. మనం ఎగ్జామ్ రాసినాం, పరిగెత్తుతున్నాం. అప్పుడు ఎగ్జామ్ రిజల్ట్ ఎప్పుడు ఇస్తాడో కూడా తెలియదు. ఓకే, ఎందుకంటే మనకాడ ప్రాపర్ షెడ్యూల్ లేదు. ఒకటి ఇది మైండ్ డ్రాబ్యాక్. ఓకే, షెడ్యూల్ లేకపోతే వాళ్ళకు నచ్చినప్పుడు రిజల్ట్ ఇస్తారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ మనం చాలా చూసినాం, చాలా చూసినాం ఆల్రెడీ, మీకు కూడా తెలుసు. సో ఎవరో అధికారంలో వచ్చి నోటిఫికేషన్ వస్తే ఎవరో వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్లోకి తీసుకెళ్లాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి ప్రస్తుతం అయితే. ఓకే, సో నెక్స్ట్ ఇంకా మనం పరిగెత్తుతున్నాం. ఒక మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత రిజల్ట్ వచ్చింది. ఓకే, ఇంతమంది క్వాలిఫై అయ్యి ఉంటారు. ఓకే, వాళ్ళు ఇంక మళ్ళీ గ్రౌండ్ పరిగెత్తుతూనే ఉంటారు, పరిగెత్తుతూనే ఉంటారు, పరిగెత్తుతూనే ఉంటారు. ఏమో ప్రాణాలు పోతుంటాయి ఒక్కొక్కసారి పరిగెత్తి పరిగెత్తి. ఓకే, సో ఎందుకంటే ఇంకా అరే ఎట్లయినా కానీ ఒక్క జాబ్ ఒక్క జాబ్ కోసం ఇంకా ఎంత కష్టమైనా పడతా, దేన్నైనా సాధిస్తా అన్నటువంటి కసి మీద ఉంటారండి. ఎందుకంటే అది నేను చూసిన, అది దాంట్లో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూసి వచ్చిన కాబట్టి నేను చెప్తున్నా. ఓకే, సో నెక్స్ట్ మన నోటిఫికేషన్ అయితే I mean physical test అయితే స్టార్ట్ అయింది అనుకుందాం. ఓకే, స్టార్ట్ అయింది. అది ఒక మళ్ళీ ఒక two one or two months అయితే ఖచ్చితంగా నడుస్తుంది ఆ ఫిజికల్ టెస్ట్. ఎందుకంటే లక్షల్లో అప్లై చేసి ఉంటారు కాబట్టి లక్షల్లో ఉండింటారు. సో రోజుకు ఒక పన్నెండు వందలు పదహైదు వందల మంది ఒక్కొక్క ఒక్కొక్క ట్రైనింగ్ సెంటర్. సో ఆ ఈవెంట్స్ సంబంధించినటువంటి గ్రౌండ్లో రోజుకు ఒక పన్నెండు వందల నుంచి పదహైదు వందల మందికి అయితే వాళ్ళు ఫిజికల్ టెస్ట్ అనేది కంప్లీట్ చేస్తారు. సో అలా మనకు మెయిన్గా ఇక్కడ అంటే సో సంబంధించినటువంటి రాష్ట్రాల్లో వాళ్ళు ఫిజికల్ ఈవెంట్ అనేది జరుపుకుంటారు. ఓకే, సో ఇదంతా మంచిగానే ఉంటుంది, అయిపోతుంది. సో ఫిజికల్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మెయిన్స్కి, సో అతి త్వరలో మెయిన్స్ మళ్ళీ. ఓకే ఓకే మెయిన్స్ ఎగ్జామ్ రాసేసినాం అనుకుందాం. మెయిన్స్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత మళ్ళీ ఏం జరుగుతుంది, ఈ గ్యాప్ మొత్తం ఇంకా ఎంత వరెస్ట్ అయినా అయినా కానీ ఒక వన్ ఇయర్ అయిపోయి ఉంటుంది. ఏవేవి అప్లై చేయటం, ప్రిలిమ్స్ రాయడం, physical test and mains exam రాయటానికి ఈ ఎంటైర్ ప్రాసెస్కి వన్ ఇయర్ అయిపోయి ఉంటుంది. ఓకే, సో ఇక్కడికి కంప్లీట్గా మనకు త్రీ ఇయర్స్ సర్వనాశనం అయింది ఇక్కడికే. ఓకే, త్రీ ఇయర్స్ కంప్లీట్గా సర్వనాశనం చేసుకున్నాం. నెక్స్ట్ తర్వాత ఓకే, మెయిన్స్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఓకే, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తుంది మనమందరం ఏమనుకుంటాం, సో అంటే ఫస్ట్లో కోచింగ్కి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ ముందు వెళ్ళిన వాళ్ళు, ఓకే, సో దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి ప్రిపరేషన్లో ఉన్న ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. ఓకే, పోటీ పరీక్షలు అంటే అంత ఈజీ కాదు, అది నాకు కూడా తెలుసు. సో వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, వీళ్ళందరూ ఏమనుకుంటారు, పరీక్ష మంచిగానే రాసినాం, ఫైనల్ ఎగ్జామ్ కూడా మంచిగానే రాసినాం, అమ్మాయి ఈసారి మ్యాక్సిమం వచ్చేస్తుంది అని మనకు మనం అనుకుంటాం. ఓకే, సో గ్రౌండ్స్ వాళ్ళు మంచి స్కోర్ మంచిగా చేసింటే వాళ్ళకి అప్పుడే అర్థమైపోయి ఉంటుంది. ఓకే, నాకు ఖచ్చితంగా లైక్ సివిల్ రాకపోయినా ఏఆర్ ఏదైనా రావచ్చు అని వాళ్ళు అనుకుంటారు. ఓకే, ఆఫ్టర్ ఒక సిక్స్ మంత్స్ అనుకుందాం, జస్ట్ ఇది ఎస్టిమేటెడ్ టైం మాత్రమే. సో దీనికంటే ఎక్కువ వెళ్ళినటువంటి రోజులు కూడా ఉన్నాయి, జస్ట్ ఇది ఎస్టిమేటెడ్ టైం అనమాట. సిక్స్ మంత్స్ తర్వాత రిజల్ట్ అయితే వచ్చినాయి. ఓకే, సో ఎవరైతే మంచిగా రాసినారో సో వాళ్ళకి జాబ్స్ వచ్చినాయి. ఇక్కడ కంప్లీట్గా ఒక్క నోటిఫికేషన్ వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్ థౌజండ్ వేకెన్సీస్తో ఉన్నటువంటి ఒక నోటిఫికేషన్ వచ్చినప్పుడు లక్షల మంది అప్లై చేస్తారు. ఓకే, లాస్ట్ ఇయర్ ఆంధ్రాలో దాదాపు one point five lakhs members apply చేసినారు ఒక్క కానిస్టేబుల్ జాబులకి. దాంతోపాటు ఇంకా ఎస్ఐ దానికి సంబంధించి కూడా అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇలా డిపెండ్స్ ఆన్ పోస్టుల మీద డిపెండ్ అయి ఉంటుంది ఉంటుంది ఇదంతా. ఓకే, సో లక్ష యాభై వేల మంది అప్లై చేసినప్పుడు మనకి ఎంత ఇక్కడ వేకెన్సీస్ ఉన్నది, just six thousand. Okay, so లక్ష యాభై వేలు ఎక్కడ, సో ఇక్కడ సిక్స్ థౌజండ్ ఎక్కడ. ఓకే, సిక్స్ థౌజండ్ పక్కన పెట్టేస్తే మనకు దాదాపు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది, ఒక లక్ష నలభై నాలుగు వేల మంది దాదాపు ఈ త్రీ ఇయర్స్ ఈ త్రీ ఇయర్స్ ఈ కాంపిటేటివ్ పరీక్షల వలన హోల్డ్ అయిపోయినారు. పక్కన జాబ్ చేసినారంటే లేదు, ఏదైనా లైక్ ఏదైనా సమ్ ఎక్స్ట్రా థింగ్స్ నేర్చుకున్నారంటే లేదు. సో కంప్లీట్ వాళ్ళు మెంటల్ ఫిక్స్ అయి ఉంటారండి. సో ఒక్కసారి ఈ కాంపిటేటివ్ అన్నటువంటి వలలో చిక్కితే మాత్రం అంత ఈజీగా అయితే బయటికి వెళ్ళరు ఎవరు. ఓకే, సో కంప్లీట్గా three three and half years అయితే టైం అయితే కంప్లీట్ వేస్ట్ అయింది. ఏది ఒక్క నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వడానికి మన రాష్ట్రంలో ఓకే ఈజీగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా one and half year to two years time పడుతుంది. ఒక నోటిఫికేషన్ పూర్తి చేయడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నాం. సో ఇంత గ్యాప్ ఇచ్చి ఒక రిక్రూట్మెంట్ని పూర్తి చేస్తున్నారు కదా. సో ఒకసారి నేను ప్రభుత్వ ప్రతినిధులనైనా కానీ, ప్రభుత్వంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళనైనా కానీ, ఈ three three and half years సంబంధించినటువంటి ఎంటైర్ రెస్పాన్సిబిలిటీ మీరేమైనా తీసుకున్నారా? మీరేమైనా తీసుకున్నారా చెప్పండి. లేదు. సో కంప్లీట్గా ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళ అమ్మ నాన్నలు అప్పులు చేసి వాళ్ళ యొక్క హాస్టల్ ఫీజు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఓకే, సో ఇందులో వచ్చినటువంటి జాబులు కేవలం ఆరు వేలు అయితే, సో ఇక్కడ లక్ష నలభై నాలుగు వేల మంది నిరుద్యోగులుగా అట్లే మిగిలిపోయి ఉన్నారు. ఓకే, సో ఏదైనా నెక్స్ట్ నోటిఫికేషన్స్తో అయినా ముందుకు వెళ్దాం అనుకుంటే తీసుకొచ్చే పోస్టులే చాలా తక్కువ, దానికి ఇక్కడ లక్షల్లో ఉండింటారు. సో ఫైనల్గా నేను ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే, లైక్ మీరు ఎప్పుడైతే ఎంట్రన్స్ టెస్ట్ అన్నది పెడతారో, ఈ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టేటప్పుడే ఈ క్వాలిఫై మార్క్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు పెంచేయండి. మీరు పెంచేయడం వలన ఏమవుతుందంటే, ఇక్కడ ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ జాబ్ ఎవరైతే అర్హులై ఉంటారో వాళ్ళే ఆ పరీక్షలో ఉత్తీర్ణతలు అవుతారు. ఓకే, వాళ్ళే ఆ పరీక్షలో పాస్ అవుతారు. రిమైనింగ్ ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళు బయటికి వచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఏదో వాళ్ళు బతకడానికి ఏదో చిన్న జాబ్ అయినా చేసుకుని ఇంకా వాళ్ళ యొక్క జీవనం అయితే కొనసాగిస్తారు. సో దయచేసి చెప్తున్నాను, ఇలాంటి తప్పులు అయితే చేయకండి. మీరు కట్ ఆఫ్ మార్క్స్ ఎప్పుడైనా పెట్టాలనుకున్నా కానీ ఎక్కువ మార్కులు పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ వంద మార్కుల పేపర్కి అందరికీ తెలుసు ముప్పై ముప్పై ఐదు అయితే కళ్ళు మూసుకొని వరుసకి పెట్టుకుంటూ వచ్చినా కానీ ఎంత వరిష్ట అయినా ముప్పై మార్కులు అయితే వస్తాయి. సో ఇలా కాకోకుండా సో ఒక డెడ్ లైన్ క్వాలిఫై మార్క్స్ పెట్టుకోండి. ఓకే, సో ఎవరైతే యాభై మార్కులు దాటిస్తారో, అరవై మార్కులు దాటిస్తారో వాళ్ళే ప్రిలిమ్స్కి క్వాలిఫై మెంబర్స్ అని పెట్టేయండి. దీనివలన ఎంతమంది అయితే మేబీ ఫిఫ్టీ మార్క్స్ కంటే ఎవరైతే తక్కువ వస్తాయో వాళ్ళకి జాబులు కూడా రావని అందరికీ తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. సో అలాంటప్పుడు వాళ్ళని ఎందుకు కాంపిటేటివ్ అన్నటువంటి ఆ వలలో పెట్టుకొని నిరుద్యోగులుగా ఉన్నిస్తారు అని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నా. దయచేసి కట్ ఆఫ్ మార్కులు పెంచండి. కట్ ఆఫ్ మార్కులు పెంచడం వలన సో ఎవరైతే దాన్ని సాధించలేరో వాళ్ళు ఏదో ఒక ప్రైవేట్ జాబ్ చేసైనా కానీ బతుకుతారు. ప్రభుత్వ ఉద్యోగాలే బతుకునిస్తాయంటే ఇంపాసిబుల్. ఎందుకంటే ప్రభుత్వాలు సర్వీస్ చేసేటువంటి జాబులు చాలా తక్కువ.
మనను ఖచ్చితంగా పోషించేది ప్రైవేట్ రంగమే. ఖచ్చితంగా ప్రైవేట్ జాబులు చేయాలి, మన జీవనాన్ని జీవనాన్ని కొనసాగించాలి. లేకపోతే వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు, ఏదైనా బిజినెస్ పెట్టుకొని వాళ్ళ యొక్క జీవనం అన్నది కొనసాగిస్తారు. అంతేగాని దయచేసి చెప్తున్నా, ఈ తక్కువ తక్కువ బార్డర్లలో మీరు టైర్ వన్ ఎగ్జామ్కి క్వాలిఫై మార్క్స్ పెట్టేసి వాళ్ళందరినీ మైనస్ తీసుకెళ్ళి, ఓకే, సో వాళ్ళ ద్వారా వాళ్ళని కంప్లీట్గా ఒక three three years four years maybe ఆ నోటిఫికేషన్లో జాబ్ రాకపోయినా వాళ్ళు ఇంకా మెంటల్ ఫిక్స్ అయి ఉంటారు, సో I'm this అని. సో దానికోసం చెప్తున్నాను, దయచేసి ఇలాంటి తప్పులు చేయకండి. కట్ ఆఫ్ మార్కులు పెంచండి ప్లీజ్. కట్ ఆఫ్ మార్కులు పెంచడం వలన సో ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళ యొక్క బతుకులు వాళ్ళు చూసుకుంటారు. ఎవడైతే దమ్ము ఉంటుందో వాడైతే ఖచ్చితంగా ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఇంకా గట్టిగా ప్రిపేర్ అవుతాడు. అంతేగాని బౌండరీస్ మార్క్స్తో థర్టీ థర్టీ ఫైవ్ దయచేసి పెట్టకండి. ఇవి రియల్గా అంటే ఇవి పెట్టి వాళ్ళని నిరుద్యోగులుగా ఉండించుకోకండి. మీ దగ్గర వాళ్ళని బయటకు పంపించేయండి. ఏదైనా ప్రైవేట్ జాబులు చేసైనా బతుకుంటారు. అంతేగాని ఇలాంటి పనులు అయితే చేయకండి ప్లీజ్. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే మెయిన్ చెప్పాలనుకుంటుంది ఇంకోటి, మీరు ఈ విధంగా ఎప్పుడైతే మీరు ఈ విధంగా కట్ ఆఫ్ మార్కులు ఎక్కువ పెట్టేస్తారో అప్పుడు ప్రభుత్వానికి ఏంది ఆదాయం అంటే, సో ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క జాబులు అయితే చేసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ యొక్క వాళ్ళు ఆర్థికంగా కొంచెం సంపాదించేటువంటి లెవెల్కి అయితే వెళ్తారు. ఓకే, సో ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి అవసరమైతే అవసరమైతే ఉండదు. ఓకే, సో ఒకసారి కాంపిటేటివ్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క రూపాయి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్న చెల్లెలు, అక్క తమ్ముడు ఎవడో ఒకడు, వాళ్ళ బంధువులు ఎవరో ఒకరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి అతన్ని. అట్లా సపోర్ట్ చేస్తేనే ఆ కాంపిటేటివ్లో అతనికి హాస్టల్ ఫీజు కట్టుకోవడానికి, రూమ్ రెంట్లు కట్టుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. కానీ సో మీరు ఇలాంటి అందరినీ హోల్డ్ చేసుకొని మీకు జాబులు వస్తాయి అన్నటువంటి భరోసాలు ఇచ్చి వాళ్ళని నిరుద్యోగులుగా మీ వలలో మాత్రం పెట్టుకోకండి, దయచేసి చెప్తున్నా. సో వాళ్ళు ఏదో ఒక జాబులు చేసుకుంటే వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ అయితే ఉంటుంది. సో ఏదైనా అని కొనాలనుకున్నా అని మనస్ఫూర్తిగా కొంటారు. ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా కానీ ధైర్యంగా ముందుకెళ్తారు. అంతేగాని మీ వలలో అయితే పెట్టుకోకండి దయచేసి, ఇదే నేను చెప్పుకుంటున్నా. అండ్ ఫైనల్గా కన్క్లూజన్ ఏంటంటే, ప్లీజ్ దయచేసి ఏ ప్రభుత్వాలైనా కానీ ఓకే, సో ఏదైనా నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పక్క ప్లాన్గా సో ఒక షెడ్యూల్ అయితే పెట్టుకోండి. ఓకే, సో మీరు ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసేటప్పుడు అప్లికేషన్ ఎప్పుడైతే అప్లై చేస్తారో ఈ డెడ్ లైన్ అంటే ఈ డెడ్ లైనే పెట్టాలి. మళ్ళీ నేను ఒక ఫైవ్ డేస్ ఎక్స్టెండ్ చేస్తా, సో ఇలాంటి పంచాయతీలు పెట్టుకోండి. మీకు ఆదాయమేనేమో అప్లై చేస్తే ఓకే, నో ప్రాబ్లం. బట్ ఇట్లాంటి ఎక్స్క్యూజ్ ఇవ్వటం వలన మీరు తక్కువ అవుతారు. మీరు తక్కువ అవ్వటం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వాళ్ళు కరెక్ట్గా ఇంకా వాళ్ళు మైన్స్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత లాస్ట్ టైం చూసినాం కదా, అందరూ ఇంకా హైకోర్టులకి అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఇంకా స్టేలు తెచ్చుకుంటారు. పాపం ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళని మీరు బలి చేస్తున్నారు ఇట్లా ఎక్స్క్యూజ్ చేయటం వలన. సో దయచేసి చెప్తున్నాను, ఇట్లాంటి ఎక్స్క్యూజ్ అయితే ఇవ్వకండి. డెడ్ లైన్ అంటే డెడ్ లైన్. సో ఈ పీరియడ్లో మీరు అప్లై చేసుకోవాలంటే ఈ పీరియడ్లోనే అప్లై చేసుకోవాలి. ప్రిలిమ్స్ ఈ రోజు అంటే ఈ రోజే ప్రిలిమ్స్ అంతే. ఇంకా మీకు ఈ డేట్లో ఇంకా మీకు ఫిజికల్ టెస్ట్ ఉంటుందంటే ఆ రోజుల్లోనే మీకు ఫిజికల్ టెస్ట్ ఉండేటట్లు ప్లాన్ చేసుకోండి. మెయిన్స్ అంటే మెయిన్సే. ఇంకా మీరు ఖచ్చితంగా ఈ రోజు మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్తారంటే ఖచ్చితంగా ఆ రోజుకి ఎంత ఇష్యూ అయినా కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని ట్రైనింగ్ సెంటర్కి చేర్చాల్సినటువంటి బాధ్యత మీదది. ఇలాంటి షెడ్యూల్స్ ఉంటే తప్ప మనం నిరుద్యోగాన్ని అయితే కంట్రోల్ చేయలేం. ఇంకా జనాభా పెరుగుతుంది, ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం. ఓకే, సో జనాభా ఘోరంగా పెరుగుతుంది. దయచేసి చెప్తున్నాను, అన్ని ప్రభుత్వాలకి దయచేసి కాంపిటేటివ్ అన్నటువంటి వలలో నిరుద్యోగులని మీ కింద బానిసలాగా కూర్చోబెట్టుకోకండి. సో వాళ్ళకి నచ్చినటువంటి వ్యాపారమో ఉద్యోగమో ఏదో ఒకటి చేయడానికి స్వేచ్ఛనివ్వండి. ఓకే, సో దయచేసి ఈ thirty, thirty five, twenty five, nineteen ఇలాంటి చిల్లర మార్కులు పెట్టి వాళ్ళనైతే అట్లా పెట్టుకోకండి. సో ఇదే నా నా యొక్క మెయిన్ ఆవేదన. సో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఆస్పిరెంట్ ఆవేదన కూడా ఇదేనండి. వాళ్ళు కూడా అడిగినా కానీ సో ఇలా ఈ ఇలాంటి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉండకూడదనే వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. అదే నా ఆవేదన. Okay, so thank you so much అండి. ఖచ్చితంగా మళ్ళీ వస్తా ఏదో ఒక ఇష్యూతో. అది ప్రభుత్వానికి నేను ఖచ్చితంగా విన్ను విన్నుపి విన్నపించుకోవడంలో గట్టిగా చెప్తున్నా. సో ఏవైతే సమస్యలు ఉంటాయో వాటి మీద నేనైతే ఖచ్చితంగా మాట్లాడతా. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళే ప్రభుత్వాన్ని చేర్పియాలండి. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మంచి ఇంట్రెస్టింగ్ సమస్యలతో మీ ముందుకు వస్తా. సో ఇది కంప్లీట్గా మన ప్రభుత్వాలకు ఇచ్చేటువంటి సలహాలు ఇవి. సో వీటిని పాటిస్తే నిరుద్యోగం అన్నది తగ్గుతుంది, జాబులు ఎక్కువ అవుతాయి. సో దీనివలన ట్యాక్సులు పెరుగుతాయి, గవర్నమెంట్కి ఆదాయం ఉంటుంది. సో అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. Thank you.